ఆమె ఓ మంత్రి భార్య. ఆమెకు రాచమర్యాదలు కావాలట. రాయచోటిలో పోలీసులు తనకు ఎస్కార్టుగా రావాలంటూ మంత్రి Ramprasad రెడ్డి భార్య రుబాబ్ చేశారు. పోలీసుల్ని బానిసల్లా చూస్తూ వార్నింగ్ ఇచ్చిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.
తెల్లవారిందా? ఏ టైంకి చేశాం మేము? ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్సింగ్ ఉందా? పెళ్లికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? ఆ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, YCP వాళ్ళు ఏమైనా ఇచ్చారా? ఆ మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము. బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా. మీరు వస్తున్నారా ఎట్లా? పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి. తెల్లవారిందా? ఏ టైంకి చేసాం మేము? ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్సింగ్ ఉందా? పెళ్లికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? ఆ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, YCP వాళ్ళు ఏమైనా ఇచ్చారా? ఆ మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము. బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా. మీరు వస్తున్నారా ఎట్లా? పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.